కుజకేతువుల ప్రమాదకరమైన కలయిక ఈ ఐదు రాశుల వారికి యాభై ఒక్క రోజులు కష్టాలే. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే సింహరాశిలో కుజుడు జూలై ఇరవై ఎనిమిది వరకు ఉంటాడు. దాంతో ఈ యాభై ఒక్క రోజులు కాస్త జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష్య చెప్తుంది. ఒక్కరోజు కూడా కొన్ని రాశుల వారు సమస్యలు కలగకుండా ఉండడానికి శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా మేషరాశి వారు. ఈ రాశి వారికి కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మేషరాశి వారి జీవితంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. కెరియర్లో అడ్డంకులు వచ్చే అవకాశం ఉంది. మీరు వెనుకబడినట్లు అనిపించవచ్చు. ఇతరులను బాధపెట్టే మాటలు మాట్లాడొద్దు. సంబంధాలు అపార్థాలు పెరిగే అవకాశం ఉంది. అలాగే సింహరాశి ఈ సంయోగం వలన ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. అప్పుడప్పుడు కోపం ఎక్కువ అవుతుంది. గర్భిణీలు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ఇంకా కన్యారాశి వారికి ఈ సంయోగం వలన ఇబ్బందులు రావచ్చు. కష్టపడి ఎక్కువ పని చేసినా కానీ మంచి ఫలితాలు రావని అనిపించవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య ఇబ్బందులు రావచ్చు. రిలేషన్షిప్లో కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాస్త తెలివిగా ఆలోచించండి. ఆరోగ్యంపై శ్రద్ధ కూడా శ్రద్ధ వహించండి. అలాగే వృషభ రాశి రాశి వారికి ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. తోటి ఉద్యోగస్తుల సపోర్ట్ లేకపోవడంతో ఇబ్బందులు రావచ్చు. ఆస్తులకు సంబంధించిన వివాదాలకు దూరంగా ఉండండి. అనవసరంగా మాట్లాడి తప్పు చేయకండి. ఇక ఈ సంయోగం వలన మీనరాశి వారికి కూడా చాలా సమస్యలు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా కోపం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. అనవసరంగా కఠిన మాట్లాడు మాట్లాడకండి. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించాలి.